అండి, welcome to our YouTube channel. ఇది స్టిచ్ చేసిన బ్లౌజ్ మీద నేను సింపుల్గా వర్క్ ఇలా వేసుకుంటున్నాను. చూడండి, నార్మల్ నీడిల్తో వేసుకుంటున్నాను అనమాట. ఇది ఫుల్గా వేసిన తర్వాత ఎలా ఉందనేది నేను షార్ట్లో పెడతాను. ఇప్పుడైతే చూడండి ఎలా వేస్తున్నాను. నా వాయిస్ కొంచెం స్లోగా వస్తుంది, కొంచెం పట్టించుకోకండి వాయిస్ని. నేను ఇలా మార్క్ చేసుకుంటున్నాను, వి షేప్లా ఒక ఫ్లవర్ షేప్లో వచ్చి. ఇది అయితే శారీ మీద బ్లౌజు. శారీ వచ్చేసి రెడ్ కలర్ వస్తుంది అనమాట. ఇది రెడ్ కలర్ థ్రెడ్ తీసుకుని సేమ్ ఇలాగా వేసుకుంటున్నాను. లవంగం కుట్టు అంటారు కదా, లవంగం కుట్టు, మూడు పూసలు, కట్ బీడ్స్, చిప్ చిప్స్ ఇలాగనమాట. ఫస్ట్ అయితే నేను గ్లూ అప్లై చేసుకుంటున్నాను. దేనికి అంటే చిప్స్ జారకుండా ఉండడానికి అనేసి నేను గ్లూ అప్లై చేస్తున్నాను ఇలాగా. ఇక్కడ మూడు నార్మల్ నీడిల్తో మనం చాలా వర్క్స్ చేసుకోవచ్చండి. కాకపోతే కొంచెం ఓపిక ఉండాలన్నమాట. పని అయితే స్లోగా అవుద్ది, మనం చాలా ఫాస్ట్గా చేయకూడదు, ఇది చాలా స్లోగా చేయాలి. ఇదిగోండి చూస్తున్నారా, కనిపిస్తుందా? నేను గ్లూ అప్లై చేసి ఇక్కడ చిప్స్ అయితే పెట్టుకున్నాను. లవంగం కుట్టు అయితే వేసుకుంటున్నా. మీకు కనిపిస్తుందా? ఇలాగా ట్విస్ట్ చేయాలి. టూ టైమ్స్ అయినా చేయొచ్చు, వన్ టైం అయినా చేయొచ్చు. కొంచెం కనిపించాలంటే ఒక టూ టైమ్స్ చేసి ఈ చిప్లోకి ఇలాగా గుచ్చేయాలి. సిల్క్ థ్రెడ్ కాబట్టి కొంచెం ఇలా మనం పట్టుకోవాలన్నమాట, లేకపోతే చిక్కులు పడిపోయే అవకాశం ఉంది. అవకాశం అంటే చిక్కులు అయితే పడిపోద్ది. చాలా జాగ్రత్తగా తీయాలి. ఈ వర్క్ చాలా ఈజీ, కాకపోతే కొంచెం స్లోగా చేసుకోవాలన్నమాట. మనం చిక్కు పడకుండా తీసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎంత జాయిగా తీస్తున్నాను, అందుకే స్లోగా పెడతాను, ఫాస్ట్గా కూడా పెట్టాను వీడియో. నేను అందుకే ఒకటి చేసి చూపిస్తున్నాను. నేను ఇందాక నుంచి చేస్తున్నాను, అంటే వన్ అవర్ నుంచి చేస్తున్నాను. ఇలాగా ముడి పడిపోయింది చూసారు కదా. ఇలాగా మళ్ళా సేమ్ ఒక టూ టైమ్స్ ట్విస్ట్ చేయాలి ఇలాగా. ఓకే, మనం ఇందులోకి గుచ్చేయడమే. దారం మాత్రం పట్టుకొనే ఉండాలి, అలా వదిలేయకూడదు. ఇలా వదిలేస్తే మాత్రం చిక్కు పడిపోతుంది, మొత్తం వర్క్ వేస్ట్ అయిపోతుంది. సింపుల్గా నీట్గా ఉంటుంది, కాకపోతే కాస్త స్లోగా చేసుకోవాలి. మనం నార్మల్ నీడిల్తో చేస్తున్నాం కదా. చూసారా దారం ఎలా వచ్చేసిందో, నేను వదిలేసాను కాబట్టి కొంచెం దీన్ని ఇక్కడ ఏదైతే వదిలేసిందో దాన్ని పట్టుకుని కొంచెం గట్టిగా లాగితే సెట్ అయిపోతుంది. ఇక్కడ నేను బ్యాక్ ఏ దారం అయితే వదిలిందో చూసారా, సెట్ అయిపోయింది. ఇలాగే చేసుకుంటూ మొత్తం నేను నెక్ పార్ట్కే వేస్తున్నాను. హ్యాండ్స్కి అయితే బుట్ట చేతులు పెట్టుకున్నాను. చూస్తున్నారా, హ్యాండ్స్ ఇలాగా బుట్ట సింపుల్గా త్రీ వచ్చినాయి అనమాట. ఫ్రిల్స్ త్రీ ఫోర్ ఫ్రిల్స్ వచ్చినాయి అంతే. బుట్ట చేతులు పెట్టుకున్నాను, పైపింగ్ వేశాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే ఉంది, నేను ఈ బ్లౌజ్ స్టిచ్ చేసింది. వరలక్ష్మి వ్రతానికి అయితే వేసుకోవాలి అనుకున్నా, కానీ నా హెల్త్ బాగాలేక ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేదు.
అప్పుడప్పుడు మనం అనుకునే కూడా జరగవు, చేస్తుంది తప్పదు కదా. ఇలాగా ట్విస్ట్ మనకి ఎంత దూరం కావాలో అంతవరకే తీసుకోవాలి. ఇలాగ వచ్చేసేయండి. మనం మగ్గం మీద కాదు కదా చేసేది, ఇది మామూలుగా ఫ్రేమ్ లేకుండా చేస్తున్నాం కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే సరిపోతుంది. ఫ్రేమ్ మీద అయితే ఈజీగా అయిపోతుంది ఫ్రేమ్లో పెడితే. కాకపోతే ఈ బ్లౌజ్ క్లాత్ వచ్చేసి బాగాలే, అస్సలు బాగాలే. ఫ్రేమ్ మనం పెట్టామనుకోండి చీకిపోతుంది. ఇది శారీ మీద మ్యాచింగ్ కాబట్టి నేను స్టిచ్ చేసి ఇలా కుట్టుకోవాల్సి వస్తుంది. వర్కే వేసుకోవాలా అని ఏం కాదు, కాకపోతే శారీ అయితే చాలా బాగుంటుంది, ఫ్లవర్స్తో చాలా అందంగా ఉంటుంది. ఇది ప్లెయిన్గా కనిపిస్తుంది కదా, నాకు ఎందుకో ప్లెయిన్గా నచ్చలేదు. ప్లెయిన్గా ఉంది కదా అనేసి ఆల్రెడీ నేను ఇది బ్యాక్ది పెట్టేశాను. పైపింగ్ వేసి అంచు ఉంటుంది కదా, అంచు అలాగే పెట్టాను తీయకుండా. అయినా నాకు ఎందుకో అంత నచ్చలేదు. మళ్ళాను కొంచెం వర్క్ వేసుకుందాంలే జాయిగా అనేసి వర్క్ అయితే వేస్తున్నాను. ఇదిగోండి చూసారా, మీకు ఫుల్గా పెడతాను, ఇది ఎలా ఉందనేది చూపిస్తాను. నేను మొత్తం స్టిచ్ చేసేసిన తర్వాత ఒక షార్ట్లో పెడతాను, ఓకేనా. ఇదైతే ప్రస్తుతానికి ఇది చూపిస్తున్నాను మీకు, ఇలా వేసుకున్నాను అనమాట. తర్వాత బ్యాక్ ఇలా వచ్చేసి దీనికి టాకా వేసేసుకోవాలి. ప్రతి ప్రతి స్టెప్కి మనం టాకాలు వేసుకోవాలి. టాకాలు వేయకపోతే మొత్తం వర్క్ బయటకు వచ్చేస్తుంది. ఇలా టాకా ఒక చిన్న టాకా వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత సేమ్ కలర్ దారం తీసుకొని దీని పక్కనే దీనికి దీని పక్కనే మనం sugar beads four mm bead ఒకటి, సిక్స్ ఎంఎం బీడ్ టూ అవి వేసుకోవాలి. నేను వేస్తున్నాను. నాది ట్రైపాడ్ సరిగ్గా లేదు, అందుకనేసి నేను అది పెట్టలేదన్నమాట. ఇదిగోండి, ఫస్ట్ సిక్స్ ఎంఎం బీడ్ వేసుకోవాలి, తర్వాత ఫోర్ ఎంఎం బీడ్, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సిక్స్ ఎంఎం బీడ్ ఇలా వేసి దీనికి ఒక టాకా వేసేసుకోవాలి. ఇలా చూసుకుంటా చూస్తున్నారు కదా, ఈజీగా వేసుకోవచ్చు, కాకపోతే slow అనమాట, కొంచెం స్లో అవుతుంది.
Lighten up, take me on your magic river.
తర్వాత మళ్ళీ mark చేసుకుంటున్నాను నేను ఈ షేప్లో ఇలాగ ఒక ఫ్లవర్ షేప్
Tell me all your dreams align.
ముందే చేసుకున్నాను, మళ్ళీ కొంచెం కనిపించాలనేసి
Sign me up and tell me about the people that you know who are trying to feel alive.
ఇలా పైకి ఇలా వచ్చి first ఒక చిప్ తీసుకోవాలి. ఒక చిప్ తీసుకొని రెండు కట్ తీసుకోవాలి. కొంచెం పెద్ద చిన్న సైజ్ కాదు, కొంచెం పెద్ద Size తీసుకోవాలి. మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు. ఇలాగా చేసుకుని క్రాస్లో stitch చేసుకోవాలి.
Life can get hard, so honey, if you need to cry, just come share my pillow and rain, rain, go away.
నేను ఇది ఆల్రెడీ ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా Stitch చేసేయాలి. సేమ్ ఇటువైపు కూడా తీసుకోవాలి స్ట్రైట్, ఇలా మంచికి స్ట్రైట్గా ఉంటే ఇలా తీసుకొని ఒక చిప్ చిప్స్ ఉంటాయి కదా.
చేసుకోవాలి. చమ్కీ
I wanna hear about everything you're ever thinking.
రెండు cut చేసి
You know that I can take the truth and call me out if you think I'm ever slipping.
సో మనకి బ్యాక్ ఇలా వచ్చింది. తీసి మళ్ళీ రెండు కట్ చేసుకోవాలి.
Maybe I can turn it around. Oh yeah. Baby, if you want us, you know time is on our side. Things are gonna haunt us, we'll just have to put aside. And I'm right here if you just need to cry.
same ఇలాగే చేసేసుకోవాలి. Back
Come, love, share my pillow, and rain, rain, go away. Been some time since you fixed me. I'll never forget your time. Right. I know if I need it, you'll always believe my eyes. Crying on my pillow, rain, rain, go away.